Hi, this is Turaga Sriram, cine critic, cine analyst, అలాగే పొలిటికల్ అనలిస్ట్. సరే, ఈరోజు పెద్ద సెన్సేషన్ ఏంటంటే సినిమా ఇండస్ట్రీతో మాట్లాడదాం, సినిమా ఇండస్ట్రీతో కూర్చుని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలన్నీ సాల్వ్ చేద్దాం అని చెప్పి దిల్ రాజు గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలిసి పిలిచిన మీటింగ్కి చాలామంది వెళ్ళారంటే నాగార్జున గారు వెళ్ళారు, సరే వెంకటేష్ గారు వెళ్ళారు, సరే ఇంకా కొంతమంది డైరెక్టర్లు కొంతమంది హీరోలు వెళ్ళారు. కానీ చిరంజీవి గారు వెళ్ళలేదు, బాలకృష్ణ గారు వెళ్ళారు. ఇది పెద్ద సెన్సేషన్ అవుతుంది. ఇది ఎందుకు జరిగింది అనేది మాట్లాడే ముందు మన ఛానల్స్ వేదాంత ఛానల్, వేదాంత ఛానల్లో సినిమాలకు సంబంధించి, పాలిటిక్స్కి సంబంధించి, క్రికెట్కి సంబంధించి, అలాగే ధార్మిక అంశాలకు సంబంధించి అనేకమైన వీడియోలు వస్తుంటాయి. కాబట్టి వేదాంత ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సినిమా అంశాలు సపరేట్గా సినిమా రివ్యూలు, సినిమాలకు సంబంధించిన ఇంటర్వ్యూలు, సినిమాలకు సంబంధించిన ఇతర అంశాలు వచ్చే సినిమా వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time పాలిటిక్స్కి సంబంధించి ఆంధ్ర, తెలంగాణ మొత్తం అన్ని రకాల పాలిటిక్స్, దేశానికి సంబంధించిన పొలిటికల్ అంశాలు వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మూడు ఛానల్స్ని కూడా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇప్పుడు అసలు వీడియోలోకి వెళ్దాం. చాలా రోజుల గొడవ తర్వాత అల్లు అర్జున్కి ప్రభుత్వానికి మధ్య గత కొంతకాలంగా ఏం జరిగింది అనేది మనందరం చూసాం. సంధ్యా థియేటర్ సంఘటనలో ఏం జరిగింది చూసాం. దురదృష్టం, రేవతి గారు అనే ఒక మహిళ చనిపోవడం, వాళ్ళ అబ్బాయి శ్రీతేజ్ హాస్పిటలైజ్ అయిపోవడం, ఇప్పటికీ అతను హాస్పిటల్లోనే ఉండడం. ఆ సంఘటన మొత్తానికి మొత్తంలో అల్లు అర్జున్ కూడా బాధ్యుడు అని చెప్పి అల్లు అర్జున్ని అరెస్ట్ చేసింది ప్రభుత్వం. ఇది పెద్ద సెన్సేషన్ అయిపోయింది. తర్వాత అల్లు అర్జున్ కోర్టుని ఆశ్రయించడంతో మధ్యంతర బెయిల్ వచ్చింది. మధ్యంతర బెయిల్ మీద బయటికి వచ్చి అల్లు అర్జున్ ఉన్నాడు. ఈ టైంలో అందరూ వెళ్ళి అల్లు అర్జున్ని సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా అల్లు అర్జున్కి బాసటగా నిలబడడం, అతన్ని పలకరించడం, ఆ ఈ సంఘటనకి, దురదృష్టకరమైన సంఘటనకి ఒకళ్ళనే బాధ్యులు చేస్తారా అని చెప్పి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం, చాలామంది హీరోలు కానీ సెలబ్రిటీలు కానీ అందరూ క్వశ్చన్ చేయడం, ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బాగా మండుకొచ్చింది. ఆయన అసలు ఢిల్లీలో ఆ టైంలో ఉన్నాడు. ఈయన అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన టైంలో ఢిల్లీలో ఉన్నాడు. ఆ ఢిల్లీలో ఉన్న ఆయన అక్కడే మాట్లాడడం జరిగింది. ఈ సినిమా సెలబ్రిటీలు వీళ్ళందరూ ఏంటి పెద్ద ఏదో పెద్ద గొప్ప, వీళ్ళు ఏమన్నా వీళ్ళు ఏమన్నా దిగొచ్చారా, సినిమా డబ్బులు పెడుతున్నారు, సినిమా వ్యాపారం చేస్తున్నారు, మళ్ళీ డబ్బులు ఇంటికి పట్టుకెళ్తున్నారు, అంతే కదా, దేవుని దాంట్లో పెద్ద అని మాట్లాడడం జరిగింది.
ఆ తర్వాత వీళ్ళందరూ టీ ట్వీట్లు పెట్టి ఆయన్ని ఇండైరెక్ట్గా ఆయన దుమ్మెత్తిపోయడం, ఒకళ్ళనే బాధ్యతలు చేస్తారు ఒకళ్ళనే బాధ్యతలు చేస్తారు అంటూ ఆయనకు ఒళ్ళు మండింది. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ అసలు ఈ సినిమా వాళ్ళకి ఇక నుంచి బెనిఫిట్ షోలు ఇవ్వం, ఇప్పుడు దాకా ఏదో సినిమా కోసం అని చెప్పి మేము చాలా కోఆపరేట్ చేసాం, అయినా సరే మమ్మల్ని తిట్టిపోశారు, ఇక నుంచి ఆ సినిమా ఇండస్ట్రీకి బెనిఫిట్ షోలు ఇవ్వం, తెలంగాణ ప్రభు తెలంగాణలో నా ప్రభుత్వం ఉండంగా అసలు ఇంకా బెనిఫిట్ షోలు ఇవ్వం, అలాగే స్పెషల్ షోలకి పర్మిషన్లు ఇవ్వం, అలాగే టికెట్ రేట్లు ఇక ముందు పెంచం, పేదవాడికి ఫ్రెండ్లీగా మా ప్రభుత్వం ఉంటుంది అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇదంతా అయిన తర్వాత అసలు ఏంట్రా బాబు ఇది మొత్తం అంతా సినిమా ఇండస్ట్రీకిను ఇది ప్రభుత్వానికి మధ్య పెద్ద వార్లాగా తయారైపోయింది అనుకున్న స్టేజ్లో ఆంధ్రప్రదేశ్ వైపు నుంచి ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ నాయకులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు పల్లా శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి అందరూ సినిమా ఇండస్ట్రీని వచ్చేయండి వచ్చేయండి ఆంధ్రప్రదేశ్కి వచ్చేయండి అని మాట్లాడడం, ఇంకేముంది అసలు ఆంధ్రప్రదేశ్కి సినిమా ఇండస్ట్రీ వెళ్ళిపోతుందని చెప్పి మీడియాలో అంతా కూడా కథనాలు వచ్చేయడం, ఇవన్నీ జరిగిన తర్వాత డ్యామేజీని తగ్గించడం కోసం అని చెప్పి దిల్ రాజు గారు, ఆయన ఎఫ్డీసీ చైర్మన్గా ఉన్నాడు, ఒక వారం రోజుల క్రితం ఆయన ఎఫ్డీసీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించాడు. కాకపోతే ఏంటంటే ఈ గొడవ జరుగుతున్నప్పుడు ఆయన మధ్యలో అమెరికా వెళ్ళడం జరిగింది. గేమ్ చేంజర్ ప్రమోషన్లో, సినిమా ప్రమోషన్లో భాగంగా అమెరికాకి వెళ్ళడం జరిగింది. ఆయన మొన్న వచ్చాడు. మొన్న వచ్చిన దగ్గర నుంచి ఇమీడియట్గా నిన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడి డ్యామేజ్ కంట్రోల్ చేద్దాం అన్న ప్రయత్నం చేయడం జరిగింది. సరే అయితే రండి, మీ ఇండస్ట్రీ అందరూ రండి, ఇండస్ట్రీ అందరూ కలిసి రండి, ఇండస్ట్రీ అందరూ కనుక కలిసి వస్తే మనం కూర్చుని మాట్లాడదాం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం, ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఈరోజు పది గంటలకు అపాయింట్మెంట్ ఇవ్వడంతో మొత్తం దిల్ రాజు గారు తనే మొత్తం పూనుకుని అందరినీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరినీ ఆహ్వానించడం ఇవన్నీ జరిగినాయి. ఆ మీటింగ్ కూడా జరిగింది, అయిపోయింది. అయితే విషయం ఏంటయ్యా అంటే ఆ సిన్ ఆ మీటింగ్కి చిరంజీవి గారు వస్తారని ముందుగా ఆ అపాయింట్మెంట్స్ తీసుకున్న వాళ్ళలో చిరంజీవి గారి పేరు కూడా ఉంది. వచ్చే చిరంజీవి గారి ఆ మీటింగ్ అటెండ్ అయ్యబోయే లిస్ట్ ఏదైతే ఉంటుందో సెలబ్రిటీ లిస్టు, దాంట్లో చిరంజీవి గారి పేరు కూడా ఉంది. కానీ చిరంజీవి గారు రాలా. అసలు దాసరి నారాయణరావు గారు చనిపోయిన తర్వాత నుంచి అసలు సినిమా ఇండస్ట్రీకి పెద్ద ఎవరు అంటే చిరంజీవి గారే అనేది అందరికీ మనసులోనూ ఉన్నదే. అది కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది మోహన్ బాబు గారు లాంటి వాళ్ళు కొంతమంది ఒప్పుకోకపోయినా కూడా ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీకి ఈరోజు పెద్ద ఎవరు అంటే చిరంజీవి. కానీ ఆ చిరంజీవి గారు ఈ సమావేశానికి ఎగ్గొట్టేశారు. దీంతో అసలు ఆ సమావేశం వాల్యూ ఎంత అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఎందుకంటే ప్రభుత్వం కూడా, ప్రభుత్వం వైపు నుంచి కూడా దిల్ రాజు గారికి అప్పచెప్పిన బాధ్యతలు ఏంటంటే చిరంజీవి గారు ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారితో ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా వెళ్ళి మాట్లాడినప్పుడు చిరంజీవి గారి నాయకత్వంలోనే వెళ్ళి అందరూ కూర్చుని మాట్లాడడం జరిగింది. అప్పుడు దానికి ఒక శాంటిటీ వచ్చింది. అప్పుడు చిరంజీవి గారు వెళ్ళారు, ప్రభాస్ గారు వెళ్ళారు, మహేష్ బాబు గారు వెళ్ళారు, ఇక చాలామంది వెళ్ళారు. ఓ పెద్ద పెద్ద లిస్టే ఉంది వెళ్ళిన వాళ్ళందరి లిస్టు. సో ఆ ప్రాధాన్యత అనేది చిరంజీవి గారి నాయకత్వంలో వెళ్ళిన ఆ టీంకి వచ్చింది. ఆ ఏదైతే ఉందో దా మీటింగ్కి ఒక శాంటిటీ అనేది వచ్చింది. అలాగా ఇక్కడ కూడా చిరంజీవి గారు వచ్చి కూర్చుని <clears throat> మాట్లాడితే మనం చెప్పబోయే విషయాలన్నీ కూడా ఆయన యాక్సెప్ట్ చేస్తే, లేదా సినిమా ఇండస్ట్రీ తరఫున ఆయన మాట్లాడిన విషయాలన్నీ కూడా మనం కూడా వింటే దీనికి ఒక టోటాలిటీ వస్తుందన్న ఉంది తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆశించింది. కానీ దిల్ రాజు గారు ట్రై చేశారు, కానీ లాస్ట్ మినిట్ దాకా వస్తారు వస్తారు అనుకున్న ఆయన లాస్ట్ మినిట్లో రాలా. చెన్నైలో ఏమని వాళ్ళ టీం చెప్తున్నది ఏంటంటే, సరే చెన్నైలో ఉండిపోయారు, చెన్నైలో ముందు ఎప్పుడో నెల రోజుల క్రితమే డిసైడ్ అయిపోయిన ప్రోగ్రాంలు ఉన్నాయి, పెళ్ళిళ్ళు, తర్వాత రిసెప్షన్లు ఏవేవో ఉన్నాయి, ఆ పర్సనల్గా కొన్ని అటెండ్ అవ్వాల్సిన ఫంక్షన్స్ ఉన్నాయి, ఆ ఫంక్షన్స్ వల్ల రాలేకపోతున్నారు అనేది వచ్చిన మాట. కానీ వాస్తవంగా చిరంజీవి గారు ఆలోచిస్తే ఎవరైనా వాస్తవంగా చిరంజీవి గారు ఎంత ఇంపార్టెంట్ మీటింగ్ని మిస్ చేస్తారా? తనే సినీ పెద్దగా ఉండి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఆల్మోస్ట్ మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిని కలవడానికి తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కలుస్తున్న మీటింగ్కి ఆయన వెళ్లకుండా ఉంటారా? ఎందుకంటే స్పెషల్ ఫ్లైట్లో కూడా రాగలిగిన కెపాసిటీ ఆయనకు ఉంది. చాలా సందర్భాల్లో స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతూ ఉంటారు చిరంజీవి గారు. మరి అలాంటి చిరంజీవి గారు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని రాలేరా? తెల్లారి ఏదో ఆ పలానా ట్రా ఫ్లైట్కి వస్తాడు, అది వచ్చేసరికి టెన్ థర్టీ అవుతుందని కాసేపు కాసేపు ఏమో లేదు లేదు అక్కడ ఇంకా ప్రోగ్రామ్స్ అవ్వలేదు, ఇంకా అక్కడే ఉన్నారని కాసేపు, బెంగళూరులో ఉన్నారని కాసేపు, రకరకాల కథనాలన్నీ వచ్చినాయి. ఓవరాల్గా చిరంజీవి గారు అయితే రాలే. ఎందుకని రాలేదు? ఇది ఇప్పుడు అందరి మైండ్లో తొలుస్తున్న ప్రశ్న. ఒకటేంటంటే దీంట్లో కొన్ని వర్గాలు చెప్తున్న విషయం ఏంటంటే అల్లు అర్జున్కి సంబంధించి చాలా సీరియస్గా ఈ ప్రభుత్వం వ్యవహరించింది. కానీ అల్లు అర్జున్కి సపోర్ట్గా అందరికన్నా మొట్టమొదటిగా వెళ్ళిన వ్యక్తి ఎవరయ్యా ఉన్నారు అంటే అది చిరంజీవి గారే మొట్టమొదటి వెళ్ళారు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అసలు అల్లు ఫ్యామిలీకి చిరంజీవి ఫ్యామిలీకి కొంత గ్యాప్ వచ్చింది అని చెప్పి అన్ని కథనాలు చాలా కాలం నుంచి వస్తున్న టైంలో అందరికన్నా ముందుగా రియాక్ట్ అయ్యి చిరంజీవి గారే ఆయన అంతటా ఆయన అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి వాళ్ళ మదర్ తోటి మాట్లాడడం జరిగింది, వాళ్ళందరినీ కూడా పరామర్శించడం జరిగింది. దాని తర్వాత ఇమ్మీడియట్గా నాగబాబు గారు పరిగెట్టుకుని వెళ్ళి ఆ ఫ్యామిలీని పలకరించడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత అసలు టోటల్గా చిరంజీవి గారు అల్లు అర్జున్కి సపోర్ట్గా ఉన్నారని ఒక మెసేజ్ వెళ్ళింది. తర్వాత ఇమ్మీడియట్గా మధ్యంతర బెయిల్ మీద వచ్చిన అల్లు అర్జున్ కూడా ఇమ్మీడియట్గా చిరంజీవి గారి ఇంటికి పర్సనల్గా వెళ్ళి కలవడం, పర్సనల్గా అంటే కుటుంబం సమేతంగా ఫాదర్ తోటి, పిల్లలతోటి, భార్యతోటి అందరితోటి కలిసి వెళ్ళి చిరంజీవి గారి ఫ్యామిలీని కలిసి రావడం, అలాగే ప్రత్యేకించి నాగబాబు గారి ఇంటికి వెళ్ళి నాగబాబు గారి ఫ్యామిలీని కలిసి రావడం, ఇవన్నీ జరిగిన తర్వాత ఎస్ వీళ్ళు మళ్ళీ కలిసిపోతున్నారు, వీళ్ళు అల్లు అర్జున్ సపోర్ట్గా ఉన్నారు అన్న మెసేజ్ జనంలోకి వెళ్ళింది. అలాంటి సందర్భంలో అల్లు అర్జున్కి వ్యతిరేకంగా రేవంత్ రెడ్డి గారు ఎంత చేసిన తర్వాత ఆ సమావేశానికి రాదలుచుకోలేదా చిరంజీవి గారు అనేది ఒకటి.
రెండోది, చిరంజీవి గారికి స్వయానా తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనేమో సినిమా ఇండస్ట్రీని ఇక్కడికి రండి, ఆంధ్రప్రదేశ్కి రండి అని చెప్పి చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భంలో అసలు మొత్తం అంతా కూడా డిసైడ్ అయిపోయింది, సినిమా ఇండస్ట్రీ అటువైపు వెళ్ళిపోదాం అనుకుంటోంది అన్న వార్తలు మీడియాలో వచ్చిన తరుణంలో ఓ పక్కన తమ్ముడు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఆంధ్రప్రదేశ్కి ఫిల్మ్ ఇండస్ట్రీ రావాలని కోరుతున్న తరుణంలో చిరంజీవి గారు వచ్చి ఇక్కడ ఈ మీటింగ్లో కూర్చుంటే రేవంత్ రెడ్డి గారితో కూర్చుని, కాంగ్రెస్ ప్రభుత్వంతో కూర్చుని మేము మీకు అండగా ఉంటాం, మేము ఎక్కడికి కదలం అని చెప్పితే రాంగ్ మెసేజ్ చిరంజీవి ఫ్యాన్స్ అందరికీ అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ వెళ్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా చిరంజీవి గారు అసలు సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్లోనే ఉంటుందని మాట్లాడుతున్నాడు. కనీసం అన్నగారినే కన్విన్స్ చేయలేని పవన్ కళ్యాణ్ ఇక అసలు మొత్తం ఫిల్మ్ ఇండస్ట్రీని ఏం కన్విన్స్ చేస్తాడన్న మెసేజ్ వెళ్ళే అవకాశం ఉంది. అదొక డేంజర్ ఉంది. దాన్ని అవాయిడ్ చేయడం కోసం అని చెప్పి అసలు చిరంజీవి గారు ఈ మీటింగ్కి రాలేదా అంటే, చిరంజీవి గారు ఒకవేళ ఇటువైపు ఆంధ్రప్రదేశ్కి సినిమా ఇండస్ట్రీని తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారా అనేది ఇప్పుడు బిగ్ క్వశ్చన్ మార్క్. ఇది కాకుండా అసలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సినిమాల రేట్లు విష పెంచడంలో కానీ, లేదంటే బెనిఫిట్ షోల విషయంలో కానీ, అలాగే స్పెషల్ షోల విషయంలో కానీ ఏమాత్రం తగ్గటానికి ఇష్టపడట్లేదు ప్రభుత్వం అన్న మెసేజ్ ఆల్రెడీ తెలిసిన తర్వాత కూడా మళ్ళీ ఆయన వెళ్ళి ఇండస్ట్రీ పెద్దగా ఇండస్ట్రీ తరపున వెళ్ళి అక్కడ కూర్చుని అవేమీ సాధించకుండా వెనక్కి వచ్చేస్తే ఇంకా ఆయన పెద్దరికం పోతుంది. ఇప్పుడు అందరూ వెళ్ళారు వెళ్ళారు వెళ్ళిన తర్వాత అసలు మీకు బెనిఫిట్ షోలు ఇవ్వమని చెప్పారు రేవంత్ రెడ్డి గారు, మీకు రేట్ హైకులు ఇవ్వమని చెప్పారు, రేట్లు ఏమాత్రం పెంచే అవకాశం లేదు మా ప్రభుత్వం ఉండంగా అని చెప్పేశారు. తర్వాత స్పెషల్ షోలు వేసుకోవడానికి కూడా అవకాశం ఉండదని చెప్పేశారు. ఇది కాకుండా మీరు ఈ పని చేయాలి, మీరు ఆ పని చేయాలి, మేము ఇచ్చే ప్రోగ్రామ్స్ ప్రకారం మీరు మా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించిన వీడియోల్లో మీరు యాక్ట్ చేయాలి, ఇవన్నీ కూడా చెప్పేశారు. సో ఇవన్నీ వినేసి వీళ్ళు చెప్పాల్సింది ఏమన్నా ఏమి లేకపోయినా బాగుంది బాగుందని చెప్పేసి తెల్లమొహాలు వేసుకుని వెనక్కి రావాల్సిన పరిస్థితి వాళ్ళ మీటింగ్కు. సో అట్లా తెల్లమొహం వేసుకుని ఏమీ సాధించకుండా వెనక్కి చిరంజీవి గారు వచ్చేస్తే ఇంకా ఆయన పెద్దరికం ఏమైనా నిలబడుతుంది? అందుకే ఆయనకి ముందే ఇన్ఫర్మేషన్ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో ఈ రేట్ హైక్స్ తగ్గించరు, అలాగే బెనిఫిట్ షోలు మళ్ళీ ఇవ్వరు అనేది ఎప్పుడైతే ఉందో ఇంకా నేను వెళ్ళి ప్రయోజనం ఏంటి, వెళ్ళి నా పెద్దరికాన్ని పోగొట్టుకోవడం తప్ప అన్ని ఉద్దేశంతో అసలు వెళ్లకుండా ఆగిపోయారా అనేది ఇంకో క్వశ్చన్ మార్క్.
ఇవన్నీ కాకుండా అసలు చిరంజీవి గారు పొలిటికల్గా చూసినా కూడా అంతకు ముందే చాలా పెద్ద నాయకుడు. రేవంత్ రెడ్డి గారు కేవలం ఎమ్మెల్యేగా ఉన్న టైంలోనే ఆయన కేంద్ర మంత్రిగా చేస్తున్న నాయకుడు. ఏ రకంగా చూసినా సినిమా ఇండస్ట్రీ పెద్ద, ఒక పార్టీ నాయకుడిగా గతంలో ఉన్నారు. ఇవన్నీ ఉండి ఇప్పుడు మళ్ళీ వెళ్ళి అక్కడ ఇంకొకటి, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరికి చిరంజీవి గారు వెళ్ళినప్పుడే ఆయనకి వెళ్ళి నమస్కారం పెట్టడం ఇవన్నీ కూడా పెద్ద విమర్శల పాలైపోయినాయి. చిరంజీవి గారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారం పెట్టడం ఏంటి, అసలు అంత పెద్దోడా జగన్మోహన్ రెడ్డి, ఈయన గౌరవాన్ని అసలు తగ్గించుకుని మరి ఈయన నమస్కారం పెట్టారు అనేది అదో పెద్ద వివాదం అయిపోయింది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం దగ్గరికి చిరంజీవి గారు వెళ్ళినా కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళిన తర్వాత నమస్కారం పెట్టకుండా అవదు. నమస్కారం పెడితే ఏమవుతుంది, అవి మళ్ళీ చిరంజీవి గారు మళ్ళీ తగ్గిపోయి రేవంత్ రెడ్డి గారికి నమస్కారం పెట్టాడని ఒకటి నమస్కారం పెట్టించుకున్నాడు రేవంత్ రెడ్డి గారు, చూసారా చిరంజీవి గారు లాంటి వాడిని మళ్ళీ తలకాయ ఉంచుకునేలాగా చేశాడు, సినిమా పెద్దలందరూ కూడా తలకాయ ఉంచుకునేలాగా చేశాడు, నమస్కారాలు పెట్టించుకునే పెట్టించుకున్నాడని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద కూడా అదే విధంగా వస్తుంది. ఇటు చిరంజీవి గారికి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది, అటు రేవంత్ రెడ్డి గారు మనసులో ఏమున్నా లేకపోయినా కూడా ఆయన కూడా ఈ బలవంతాన్ని వీళ్ళందరితో నమస్కారాలు పెట్టించుకున్నారు అనేది కూడా రావచ్చు, చెప్పలేం. సో అందువల్ల ఈ ఇబ్బందికరమైన వాతావరణాన్ని అవాయిడ్ చేయడానికి అసలు, ఎందుకంటే రాజకీయంగా కూడా ఆల్రెడీ పెద్ద పెద్ద పోస్టులు చేస్తున్నారు కాబట్టి అసలు ఎందుకు ఇదంతా కూడా వెళ్ళి మనం అక్కడ నమస్కారాలు పెట్టి మనం నమస్కారం పెట్టించాం పెట్టించుకున్నారు, లేదంటే మనం వంగి వంగి నమస్కారాలు పెట్టామని చెప్పి ఫ్యాన్స్ బాధపడి ఇదంతా ఎందుకు రా బాబు అని చెప్పి అవాయిడ్ చేశారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఓవరాల్గా చిరంజీవి గారు ఈరోజు రాలేదు అనేది అందరికీ అర్థమవుతున్న అంశం. ఊరికే పైకి ఏదో చెప్తారు, పైకి ఏదో ఏదో చెన్నైలో ఉన్నారు, ఏదో పెళ్లిలో ఉన్నారు, లేదంటే రిసెప్షన్లో ఉన్నారు, ఏవో ఇప్పుడు నెల రోజుల క్రితం ప్రోగ్రామ్స్, ఇది సడన్ ప్రోగ్రామ్ కాబట్టి రాలేకపోయారు. సడన్ ఇండస్ట్రీ కన్నా పెద్ద ప్రోగ్రామ్ ఏముంటుంది ఇండస్ట్రీ కోసం? ఇండస్ట్రీ ఏంట్రా బాబు పరిస్థితి క్వశ్చన్ మార్క్ వచ్చేస్తే, తెలంగాణలో ఇండస్ట్రీ ఏంట్రా బాబు అని క్వశ్చన్ మార్క్ వచ్చిన సమయంలో ముఖ్యమంత్రితో మీటింగ్ కన్నా కూడా పెద్ద ప్రోగ్రామ్ ఏముంటుంది? రాదలుచుకుంటే ఖచ్చితంగా వచ్చి ఉండేవారు. సో అది పరిస్థితి. మరి బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు ఎందుకు రాలేదు? ఇది ఒక ఇది పెద్ద, ఇవన్నీ కూడా ఎలాగుంటాయంటే పైకి చెప్పలేరు, అలాగని వెళ్ళి అక్కడ కూర్చోలేరు. నిన్నటిదాకా రేవంత్ రెడ్డి గారు ఎవరు బాలకృష్ణ గారి దగ్గర చుట్టూతా తిరిగి బాలకృష్ణ గారితో ఏదో రెండు మాటలు చెప్పించుకుని ఏదో ఆ పనులు ఈ పనులు చేయించుకోవడం, లేదా బాలకృష్ణ గారితో చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆ పనులు ఈ పనులు చేయించుకోవడం, ఇలాంటివన్నీ చేయించుకుంటే బాలకృష్ణ గారికి ఒక రకంగా అనుచరుడు లాగా వీళ్ళందరూ కూడా ఎవరు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా అనుచరులు, అలాగే బాలకృష్ణ గారు కూడా అదే స్థాయి పెద్దరికం ఉంటుంది. పార్టీలో అఫీషియల్గా ఏ పోస్టు లేకపోయినా కూడా బాలకృష్ణ గారికి ఎన్టీఆర్ గారి కొడుకుగా అదే స్థాయి గౌరవం ఉంటుంది. సో వీళ్ళందరూ ఆయన దగ్గర అనుచరులుగా లాగా తిరిగిన వాళ్ళు, వీళ్ళంతా చిన్న చిన్న నాయకుల్లాగా తిరిగిన వాళ్ళు.
అలాంటి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఇప్పుడు కూర్చుని బాలకృష్ణ గారు వచ్చి నమస్కారాలు పెట్టి సార్ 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 అనాలంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సో అందుకని అసలు బాలకృష్ణ గారు అసలు అలాంటి వాటిని అసలు యాక్సెప్ట్ చేయరు బాలకృష్ణ గారు, అలాంటి వాతావరణం ఉండేలాగా. సో బాలకృష్ణ గారు కూడా రాలేదు అందుకని అనేది ఒక వెర్షన్. సరే, ఇక అసలు ప్రభాస్ గారు, మహేష్ బాబు, రవితేజ, ఇక అది చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఏ ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన వాళ్ళలో సగానికి సగం మంది కూడా ఇప్పుడు ఈ సమావేశానికి రాలేదు. ఓవరాల్గా ఎంతమంది వెళ్ళారు అంటే నలభై ఆరు మంది ఎంతమంది వెళ్ళారు మొత్తానికి. సో టోటల్ సినిమా ఇండస్ట్రీ తరఫున అందులో ఇరవై రెండు మంది ప్రొడ్యూసర్లే ఉన్నారు. ఒక ఎంతమంది ఒక్కసారి దీంట్లో ఎంతమంది ఒక ఇరవై మొత్తం నలభై ఆరు మంది వెళ్ళారు. పదమూడు మంది దర్శకులు, డైరెక్టర్లు ఏమో పదమూడు మంది, ఈ ఆర్టిస్టులు ఏమో పదకొండు మంది. ఈ పదకొండు మందిలో మనం గట్టిగా చెప్పాలంటే నాగార్జున గారు, వెంకటేష్ గారే. వెంకటేష్ గారికి ఇప్పుడు సంక్రాంతికి సినిమా ఉంది కాబట్టి పాపం ఆయన వెళ్ళినట్టున్నాడు, కానీ ఏం వర్కౌట్ అయినట్లేదు. ఇప్పుడు రేట్ హైక్స్ ఏమి రాలేదు కాబట్టి ఆయన వెళ్ళడం కూడా వృధా అయిపోయింది. కానీ నాగార్జున గారు మాత్రం అందరూ ఆకర్షించారు. నాగార్జున గారు మీడియాను ఆకర్షించిన వాళ్ళు ఎవరంటే నాగార్జున గారు. కారణం ఏంటంటే లేటెస్ట్గా ఈ గవర్నమెంట్ ఎన్ కన్వెన్షన్ సెంటర్, నాగార్జున గారికి చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూల్ చేయడం జరిగింది. అయినా కూడా ఇవాళ నాగార్జున గారు వెళ్ళి నవ్వుతూ ఆయనకి శాలువా కప్పడం, షేక్ హ్యాండ్లు ఇవ్వడం, ఇదంతా కూడా మీడియాని ఆకర్షించింది. ఎనివే నాగార్జున గారు, వెంకటేష్ గారు తప్ప మిగతా వాళ్ళంతా తర్వాత స్థాయిలో ఉన్న హీరోలు అందరూ వెళ్ళారు, ఆ మిగతా తొమ్మిది మంది. సార్ రాఘవేంద్రరావు గారు దర్శకుల్లో మాత్రం రాఘవేంద్రరావు గారు వెళ్ళారు, తర్వాత కొరటాల శివ గారు వెళ్ళారు. అట్లా కొంతమంది దర్శకులు అయితే దర్శకులు అయితే బాగానే వెళ్ళారు, దర్శకులు బాగానే వెళ్ళారు. తర్వాత ప్రొడ్యూసర్స్ అయితే గట్టిగా వెళ్ళారు, ఎందుకంటే వాళ్ళకి కదా అవసరం. ఫైనల్గా రేట్ హైక్స్ కానీ ఇవన్నీ కావాల్సింది ప్రొడ్యూసర్స్కి. ఎందుకంటే దర్శకులకు వచ్చే రెమ్యునరేషన్ దర్శకులకు వచ్చేస్తుంది, ఆర్టిస్టులకు వచ్చే రెమ్యునరేషన్ ఆర్టిస్ట్కి వస్తుంది. కానీ సినిమాలు లాభాలతో బయటపడాలంటే ప్రొడ్యూసర్స్ కదా. సో ప్రొడ్యూసర్స్ మాత్రం గట్టిగా వచ్చారు. సరే, ఎనీవే పని అయితే అవ్వలేదు. ఖాళీ చేతులతోటి సినిమా ఇండస్ట్రీ తిరిగి వచ్చింది. పైకి చెప్పుకోవడానికి మాత్రం అబ్బో పెద్ద పెద్ద కార్యక్రమాలు ఏవో మేము చేయబోతున్నాం, ప్రభుత్వం పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తామని చెప్పింది, సినిమా ఇండస్ట్రీకి సపోర్ట్గా ఉంటాం ఉంటామని చెప్పింది అని చెప్పి ఏదో ఓ స్టేట్మెంట్ ఇచ్చేసి బయటకు వచ్చారు. మొత్తానికి అది జరిగింది. ఇలా ఇలాంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టే చిరంజీవి గారు రాలేదు, బాలకృష్ణ గారు రాలేదు, అలాగే మహేష్ బాబు కానీ లేదంటే ప్రభాస్ కానీ మేము అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం ఏదో చెప్తారు. చెప్పడానికి ఏముంది, ఎక్కడైనా ఉండొచ్చు, మేము అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం అని చెప్తారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ కన్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా పెద్దగా రావాలంటే ఎక్కడి నుంచి అయినా రావచ్చు, విదేశాల్లో ఉంటే తప్ప. విదేశాల్లో ఉంటే రాలేరు తప్ప ఇండియాలో ఎక్కడున్నా సరే తెల్లారేసరికి వచ్చేయచ్చు. కానీ వీళ్ళెవరు రాలేదు. సో అందువల్ల అందరికీ ముందే ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుంది, ఇదేం అయ్యే చచ్చేది కాదని. అంటే ప్రైస్ రేట్ రేట్ హైక్స్ కానీ లేదంటే బెనిఫిషియల్ అంశం కానీ ఇవేం జరగవని అర్థమైపోయినట్టుంది. సో ఓవరాల్గా ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఫైనల్గా క్వశ్చన్ మార్క్ ఏంటంటే చిరంజీవి గారు రాకపోవడానికి వెనక కారణం సినిమా ఇండస్ట్రీని రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ తరలిద్దాము అన్న ఉద్దేశం చిరంజీవి గారికి ఉందా? ఇది ఫైనల్గా అందరి మెదళ్ళు తొలుస్తున్న ప్రశ్న. ఎందుకంటే గతంలో నాగేశ్వరరావు గారు ఏ విధంగా అయితే చెన్నై నుంచి తీసుకొచ్చారు ఇండస్ట్రీని హైదరాబాద్కి అన్న పేరు ఆయనకు వచ్చిందో, ఆ విధంగా ఇప్పుడు కనుక చిరంజీవి గారు తను కానీ తన హీరోలు కానీ కనుక తన ఫ్యామిలీ హీరోలు కానీ కనుక ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తే ఆటోమేటిక్గా సినిమా ఇండస్ట్రీ అంతా ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తుంది. సో అలాంటి ప్లానింగ్ చిరంజీవి గారికి ఉందా అనేది ఈ మీటింగ్కి చిరంజీవి గారు రాకపోవడం వెనకాల క్వశ్చన్ మార్కు. ఆ క్వశ్చన్ మార్క్ అనేది అలాగే ఉండిపోతుంది. రాబోయే రోజుల్లోనే దీనికి ఈ ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. అట్ the same time ఈ చిరంజీవి గారు సినిమా ఇండస్ట్రీ పెద్దగా ఉన్న చిరంజీవి గారు ఆ మీటింగ్కి హాజరు కాకపోవడం వల్ల, ఇవాళ జరిగిన మీటింగ్ హాజరు కాకపోవడం వల్ల పెద్దగా ఆ మీటింగ్కి ఏమీ పెద్ద వాల్యూ కూడా ఉండదు. ఏదో ఇవాళంటే ఏదో కొద్దిగా మీడియాలో వచ్చింది కానీ రేపటి నుంచి ఆ మీటింగ్ ఏం పెద్ద వాల్యూ ఉండదు. సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా ఇక నుంచి ఆ మీటింగ్లో ఏం జరిగింది అనేది కూడా తర్వాత పెద్ద పట్టించుకోకపోవచ్చు. అది కాకుండా తెలంగాణకు చెందిన దిల్ రాజు గారు ఈరోజు ఎఫ్డిసి చైర్మన్గా ఆయన బాధ్యత తీసుకున్నాడు. అట్లా కాకుండా ఇంకొకళ్ళు ఎవరన్నా పెద్దగా బాధ్యత తీసుకుని ఉంటే కనుక ఇంకా బాగుండేది, ఇంకా ఎక్కువ మంది వచ్చేవాళ్ళు అనేది ఇంకొక మాట. ఎందుకంటే ప్రొడ్యూసర్స్ పరంగా తీసుకున్నా కూడా ఈ మధ్య దిల్ రాజు గారు వరుసగా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ అయిపోయినా కూడా సీనియర్ ప్రొడ్యూసర్లు చాలామంది ఉన్నారు. ఆ సీనియర్ ప్రొడ్యూసర్లకి ఎవరికైనా ఇలాంటి బాధ్యత అప్పచెప్పి, లేదంటే సీనియర్ దర్శకులు లాంటి వాళ్ళకి ఇలాంటి బాధ్యత, అంటే సినిమా పెద్దల్లో ఉన్న వాళ్ళు చిరంజీవి గారు ఒకవేళ రాలేకపోయినా అలాంటి పెద్దలకి ఎవరికన్నా బాధ్యత అప్పచెప్తే ఇంకా బాగుండేది. ఈ ఎఫ్డిసి చైర్మన్గా ఉన్నారు కాబట్టి దిల్ రాజు గారికి ఇచ్చారు కాబట్టి ఎవరికి ఏ అబ్జెక్షన్ లేదు. కానీ అంతమంది ఆ మీటింగ్కి రాకపోవడానికి కారణం చిరంజీవి గారు లాంటి వాళ్ళు ఇలాంటి మీటింగ్ ఇనిషియేషన్ తీసుకోకపోవడమే. చిరంజీవి గారు లాంటి వాళ్ళు కనుక ఇనిషియేషన్ తీసుకుంటే ఇంకా చాలామంది పెద్ద పెద్ద హీరోలు అందరూ వచ్చి ఉండేవాళ్ళు అనేది మాట. సో ఓవరాల్గా ఈ మీటింగ్కి రేపటి నుంచి అయితే పెద్దగా వాల్యూ ఉండే అవకాశం లేదు. ఏదో మీటింగ్ జరిగిందంటే జరిగింది, ఏదో ఒకరోజు మీడియాకి కొద్దిగా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనేది ఒక స్టోరీ నడిపించుకోవడానికి, మార్నింగ్ నుంచి మధ్యాహ్నం దాకా స్టోరీ నడిపించుకోవడానికి తప్ప ఈ మీటింగ్ ఎందుకు పనికిరాదు సినిమా ఇండస్ట్రీకి. అలాగే చిరంజీవి గారు లేకపోవడంతో అసలు ఈ మీటింగ్కి వాల్యూనే లేదు. అన్నిటికన్నా పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే చిరంజీవి గారు ఆంధ్రప్రదేశ్కి సినిమా ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీని తీసుకుని వెళ్తారా? పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు కాబట్టి ఆ చిరంజీవి ఫ్యామిలీ హీరోలు ఏమన్నా రాబోయే రోజుల్లో సినిమా ఇండస్ట్రీ వైపు నుంచి హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ వచ్చేలాగా చేస్తారా? వాళ్ళు ముందుగా అందరికన్నా ముందు వాళ్ళు ఏమన్నా హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి తరలి వస్తారా? ఇది అన్నిటికన్నా పెద్ద క్వశ్చన్ మార్క్. రాబోయే రోజుల్లో వీటన్నిటికీ సమాధానాలు వస్తాయి. ఈరోజు మీటింగ్ అయితే ఏదో తూతూ మంత్రంగా జరిగింది. రేవంత్ రెడ్డి గారి డామినేషన్ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారి డామినేషన్ కనపడింది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఏదో ఆయన చెప్పింది విని వచ్చేయడమే జరిగింది ఈరోజు. ఇది ఈరోజు జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. భా కామెంట్స్లో భాష సరిగ్గా ఉండేలా చూసుకోండి దయచేసి please. At the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, సినిమా అభిమానులందరికీ షేర్ చేయండి. మన channels Vedanta channel, cinema Vedanta channel, political Vedanta channel, మూడు ఛానల్స్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.